ఘల్లు ఘల్లున పాద గజ్జేలందెలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించుకొన్నట్టి జగమూలేలెడు సాంబ శివుని సన్నిధికే. మంగళం మంగళం. హెచ్చు పాపిట బొట్టు రత్న కిరీటము ఏవమ్మ కరుణ కటాక్షి ఎక్కడికే. కడు పెద్ద రుద్రాక్షలు మెడలో హారముగ దాల్చి స్థిరముగా వెలసిన శివుని సన్నిధికే. మంగళం మంగళం. చెంగావి చీరాలు కొంగులు జారంగ రంగైన నవమోహనాంగి ఎక్కడికే. పులితోలు వస్త్రము భూతిని ధరించి మండల మేలే జగదీశు సన్నిధికే. మంగళం మంగళం. బొండు మల్లెలు జాజి దండలు మెడ నిండా అందా మెరిగిన జగదంబ ఎక్కడికే. అందము విభూతి అలరు శ్రీగంధము అలదిన నీలకంఠేశు సన్నిధికే. మంగళం మంగళం. తళతళ మనురత్న తాటంకములు మెరయ పసిడి కుండలముల పడతి ఎక్కడికే. చంద్రుని శిరసున ధరించుకొన్నట్టి గురుడైన భోళా శంకరుని సన్నిధికే. మంగళం మంగళం. సన్నాపు నడుముపై బిళ్ళాల వడ్డాణం మెరిసేటి బంగారు బొమ్మ ఎక్కడికే. కన్నులు మూడు భుజంబులు నాలుగు గల అర్ధనారీషు ఆ శివుని సన్నిధికే. మంగళం మంగళం. ఘల్లు ఘల్లున పాద గజ్జేలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగాను ధరించుకొన్నట్టి జగమూలేలెడు సాంబ శివుని సన్నిధికే. మంగళం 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 మంగళం.